Hi friends, welcome back to my channel. నేను ఈరోజు చేయబోయే రెసిపీ గుత్తొంకాయ కర్రీ. ముందుగా పల్లీలు, నువ్వులు, పుట్నాల పప్పు, కొబ్బరి పొడి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, రెండు ఇలాచీలు, లవంగాలు లైట్గా ఫ్రై చేసుకొని మెత్తటి మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. దీంట్లోనే మనము పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ స్మూతీ పేస్ట్ లాగా పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయలని అడ్డము పొడవు నాలుగు వచ్చేలాగా మనం కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి వంకాయలన్నిటిని. నెక్స్ట్ ఇక్కడ మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి రెండు చెంచాల నూనె వేసుకోవాలి. నూనె బాగా కాలిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ దీంట్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం అన్నింటినీ వేరే దాంట్లోకి సర్వ్ చేసుకోవాలి. అది దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసుకొని మనం ఇందాక మిక్సీ చేసుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యే వరకు ఆయిల్లోనే ఫ్రై చేయండి. పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత మనకి కావాల్సినన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఆ వాటర్ బాగా మసిలిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వరకు గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించండి. వంకాయ అనేది మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. అంతే, సింపుల్. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే రెడీ గుమగుమ లాడే గుత్తి వంకాయ కర్రీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.